Rudrangi మండల కేంద్రంలోని మార్కెట్ కమిటీ మరియు ఫ్యాక్స్ సొసైటీ ఆధ్వర్యంలో వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశారు. గురువారం వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రభుత్వ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఖరీఫ్ సీజన్లో సుమారు 3 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసే అవకాశం ఉందని తెలిపారు. జిల్లాలో దాదాపు 240 కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నామని వెల్లడించారు. ఏ గ్రేడ్ ధాన్యానికి క్వింటాలకి 2389, సాధారణ రకానికి 2369 మద్దతు ధర కల్పిస్తున్నామని, సన్న రకం ధాన్యానికి క్వింటాలకు 500 అదనంగా బోనస్ అందిస్తామని ప్రకటించారు. రైతుల అధికారుల సూచన మేరకు ధాన్యం తరలించాలని, తేమ శాతం 17% లోపుగా ఉండేలా చూడాలని సూచించారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వం అన్ని ఏర్పాటు చేస్తోందని తెలిపారు. ప్రజాప్రభుత్వం ఎల్లప్పుడూ రైతులకు అండగా ఉంటుందని ఆది శ్రీనివాస్ తెలిపారు. దేశంలో ఎక్కడా లేని విధంగా రేషన్ దుకాణాల్లో సన్నబియ్యం పంపిణీ చేస్తున్నామని గుర్తు చేశారు. పార్టీలకు అతీతంగా గ్రామాల్లో అభివృద్ధి పనులు, రహదారుల నిర్మాణం కొనసాగుతున్నాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ చెరుకుల తిరుపతి, మాజీ ZPTC Gatla Meenaiah, PACS director Kesireddy Narsareddy, BCCL అధ్యక్షుడు గండి నారాయణ, ఎర్రం గంగా నర్సయ్య, తర్రె మనోహర్, గడ్డం శ్రీనివాస్, పల్లి గంగాధర్, తర్రెలింగం, గండి అశోక్, గుగ్గిళ్ళ వెంకటేష్, ఆర్మూర్ నరసయ్య, గడ్డం స్వామి, పిడుగు లచ్చిరెడ్డి, ఎర్రం రాజలింగం, దువ్వక గంగాధర్, కట్కూరి దాసు, దయాల సునీల్, కరుణావతుల బాపురావు తదితరులు పాల్గొన్నారు.
కొనుగోలు కేంద్రాలను రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ప్రారంభం చేయడం జరుగుతూ ఉంది. ఓవైపు మక్కల కొనుగోలు కేంద్రాలు కూడా మహిళా తల్లుల ద్వారా, ఐకేపీ సెంటర్ల ద్వారా, పిఏసిసి సెంటర్ల ద్వారా, డిసిఎంఎస్ పాయింట్ల ద్వారా రైతులు పండించినటువంటి పంటలకు మద్దతు ధర కల్పించాలని ఒక సంకల్పంతో ఆరుగాలం కష్టపడి దేశానికి పట్టెడన్నం పెట్టేటువంటి రైతాంగానికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకూడదని చెప్పని రైతును రాజుగా రారాజుగా చేయడాని కోసం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మొదటి నుంచి కూడా అండగా నిలబడుతున్నటువంటి సందర్భంలో ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాలను మొదట ప్రారంభం చేసింది దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు. మద్దతు ధర ప్రభుత్వ పక్షాన ప్రకటిస్తున్నాం, కానీ క్షేత్రస్థాయిలో మధ్య దళారులు మద్దతు ధర కంటే తక్కువ కొనుగోలు చేస్తూ రైతుల దగ్గర ఇబ్బందికరమైన పరిస్థితుల్లో దోపిడీ జరుగుతుందని చెప్పని గ్రహించి 20 సంవత్సరాల క్రితం ఈ కొనుగోలు కేంద్రాన్ని మనం ప్రారంభం చేశాం. ఆనాడు ఉచిత కరెంటు రైతాంగానికి ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేస్తూ ముందుకు పోయిన క్రమంలో 20 సంవత్సరాలుగా కొనసాగుతున్న ధాన్యం కొనుగోలు కేంద్రాలు మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలనలో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత ఈ 22 మాసంలో 1,02,000 కోట్ల పైచీలకు నిధుల్ని రైతు రిలేటెడ్ కోసం ఖర్చు పెట్టినట్టు సందర్భాన్ని కూడా గుర్తు చేస్తూ కొనుగోలు కేంద్రాలకు సంబంధించిన అంశమే కావచ్చు, రైతులకు రుణమాఫీ చేసే క్రమంలో 25,25,000 కుటుంబాలకు 20,650 కోట్లు వన్ టైం సెటిల్మెంట్ రైతును రుణవిముక్తుని చేస్తూ కొత్తగా రుణాన్ని ఇప్పించేటువంటి కార్యక్రమం బహుశా దేశంలో ఎక్కడ ఇంత పెద్ద మొత్తంలో జరిగినటువంటి దాఖలాలు లేని సందర్భంలో రైతు ప్రయోజనాలు కాపాడడానికి కోసం పెద్దపీట వేసే విధంగా ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా సాగునీరు తీసుకొచ్చే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆనాడు జలయజ్ఞం ఈరోజు కూడా అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకు నీరు ఇచ్చేటువంటి ప్రాజెక్టుల పునర్నిర్మాణ పనులు కూడా మీరు బ్రహ్మాండంగా ముందుకు సాగుతూ ఉంది. మన దగ్గర నాగారం చెరువు ప్రాజెక్టు ఎప్పుడో నిర్మాణం చేసుకున్నాం. కలిగూడ సూరం ప్రాజెక్టు దగ్గర పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. మలక్పేట ప్రాజెక్టు నీళ్లను రెండో సంవత్సరం కూడా ఇప్పుడు మొదటి సంవత్సరం 1 TMC నింపుకున్నాం, ఈసారి 2 TMC. ఈ విధంగా మన ప్రాంతంలో ఉన్న రైతాంగానికి భూగర్భ జలాలు పెంపొందించే విధంగా చేసేటువంటి కార్యక్రమాలు కూడా చేస్తూ ముందుకు పోయేటువంటి తరుణంలో వారి ద్వారా వచ్చినటువంటి వారు కష్టపడి పండించిన పంటలు కూడా మద్దతు కల్పించాలని, ఈసారి మక్కలకు బయట ధర తక్కువ ఉంది, రైతు నష్టపోతాడనేటువంటి దృష్టిలో పెట్టుకొని ఈరోజు మార్కెట్ ద్వారా, DCMS ద్వారా, తదితర ఫ్యాక్స్ సెంటర్ ద్వారా కూడా అనేక ప్రాంతాల్లో రైతులు ప్రత్యామ్నాయ పంటగా మక్కలు వేసుకున్నటువంటి వారి దగ్గర నుంచి కూడా కొనుగోలు చేయాలని చెప్పండి. ఈరోజు ఇక్కడ మండల కేంద్రంలో కూడా మనం ఈరోజు మక్కల కొనుగోలు కేంద్రాలు పక్కన కత్తులాపూర్లో, ఆ పై భీమారం, అటువైపు మేడిపల్లి, ఇక్కడ ఎక్కడైతే మక్కలు ఎక్కువగా పంటలు పండించారో వారి దగ్గర కూడా ఇబ్బంది తలెత్తకూడదని చెప్పని మక్కల సెంటర్ కూడా ఈరోజు ప్రారంభం చేసుకున్నాం. ఈరోజు 2400 క్వింటాల్ చొప్పున మక్కలు, 2389 మొదటి రకం, రెండో రకం 2369 ధాన్యాన్ని కూడా ఇచ్చేటువంటి పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వం రైతాంగాన్ని కల్పిస్తుంది. అసలు కరెంటు బిల్లు కట్టకపోతే కరెంటు కట్ చేసే పరిస్థితి కరెంటు ఆ రోజు. కానీ 22 మాసాలుగా 200 యూనిట్లు కాల్చుకునేవారు గ్రామాలలో 95% ఈరోజు కరెంటు బిల్లు కట్టకుండా ఉండే సందర్భం. ఎవరైనా ఏసీలు కూలర్లు ఎక్కువగా వాడేవాళ్ళు 200 యూనిట్లు దాటితే వాళ్ళు కట్టుకోవాలి తప్ప 95% గ్రామాలలో ఈరోజు కరెంటు బిల్లు కూడా ఈరోజు ప్రభుత్వం పనిచేస్తుందని నిదర్శనం. ప్రతి ఇంటికి సంక్షేమ కార్యక్రమం అవుతున్నాయి. ఆ 10 ఏళ్లలో 10 రేషన్ కార్డు కూడా ఇవ్వలేరు. ఈరోజు మనం రేషన్ కార్డు కూడా ప్రతి ఇంటికి ఎవరైతే కొత్త కోడలు వచ్చిందో ఇంట్లో పిల్లలు మనమలు మనవలు వచ్చిన వారికి కూడా పేర్లు ఎక్కించి వారికి ఐడెంటిటీ ఇచ్చడంతో పాటు రేషన్ కార్డు ద్వారా వారికి సన్న బియ్యాన్ని ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు 3500 పేదలకు ఇల్లు ఇచ్చినాం. ఈరోజు ఇండ్ల నిర్మాణం కూడా శరవేగం జరుగుతుంది. ఆ ఇండ్ల నిర్మాణం జరగడం వల్ల అనేక మందికి ఉపాధి దొరుకుతుంది. సుతారికి, కార్మికుడికి, షాపులు, దుకాణాల్లో కూడా ఈరోజు ఈ ప్రభుత్వం చేపట్టేటువంటి కార్యక్రమాలు పేదలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తూ ఉంది. రాబో రోజుల్లో కూడా ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరంగా ఉన్న 8 లక్షల కోట్ల అప్పుల్లోకి గత ప్రభుత్వం మన రాష్ట్రాన్ని నెట్టివేయబడేటువంటి సందర్భంలో కూడా ప్రజలకు ఇచ్చిన హామీలు ఒకటొకటి అమలు చేసుకుంటూ ముందుకు పోతున్నాం. రాబో రోజుల్లో కూడా ఇంకా పెన్షన్లు పెంచుకోవాల్సి ఉంది, కొత్తగా పెన్షన్ ఇచ్చుకోవాల్సింది, వాటిని కూడా అమలు చేసే క్రమంలో రేవంత్ రెడ్డి గారి సర్కారు ముందుంటుందన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన, పేద వర్గాలకు లబ్ధి చేకూర్చేటువంటి ప్రభుత్వానికి భవిష్యత్తులో మీరందరూ కూడా అండదండలు ఇవ్వాలని చెప్పి మీ ఆశీర్వాదం ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ ఈ కొనుగోలు సెంటర్లను రైతు సోదరులు వినియోగించుకోవాల్సింది మనం చేస్తూ ఉన్నాం. ఎక్కడ ఎలాంటి ఇబ్బంది తలెత్తినా వెంటనే సెంటర్ నిర్వాహకులకు చెప్పండి, సంబంధిత అధికారులు చెప్పండి, వ్యవసాయ శాఖ అధికారులు కానీ, ఈరోజు డిసిఎంఎస్ అధికారులు కానీ, మార్కెటింగ్ అధికారులు కానీ, ఈరోజు ఐకేపీకి సంబంధించిన అధికారులు కానీ, లేదు నేరుగా నా దృష్టికి ఒకవేళ ఏదైనా సమస్య తీసుకొచ్చినా ఆ పరిష్కారం చేయడానికి కోసం మీ వెంట నిలబడి ఉంటామని సందర్భంగా తెలియజేస్తాను. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.